హాయ్ ఫ్రెండ్స్, మన రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్ అయిన Riyaz సార్ చేత పిల్లల మర్రి గురించి సార్ మాటల ద్వారా మీరు విన వినబోతున్నారు. సార్ thank you sir వచ్చినందుకు. ఈ పిల్లల మర్రి గురించి మీ యొక్క అభిప్రాయము, దీని చరిత్ర మా యొక్క స్టూడెంట్స్ తెలియాలని మీతోని చర్చ జరుపుతున్నాం సార్.
మొట్టమొదటిసారిగా ఈ పిల్లల మర్రి అనే అంశంపై రెండు సార్లు మనకు గ్రూప్ టూలో EXAMS, గ్రూప్ టూ ఎగ్జామ్లో ఒకసారి అడిగింది, అంతకుముందు ఒకసారి పోలీస్ ఎగ్జామ్లో అడిగాను.
గ్రూప్ టూ ఎగ్జామ్లో వచ్చిందా సార్? ఓకే
పిల్లల మర్రి అనేది రెండు చోట్ల ఉంది.
ఓకే
ఇది ఇక్కడ మహబూబ్ నగర్లో ఉన్న పిల్లల మర్రి ఒకటైతే, ఇప్పుడు సూర్యాపేట జిల్లాలో ఇంకో పిల్లల మర్రి. జియోగ్రఫికల్గా పిల్లల మర్రి ఎక్కడ ఉందన్నప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఈ స్పాట్.
ఓకే
రెండోది ఏదైతుందో అది హిస్టారికల్గా, అంటే ఆ పిల్లల మర్రి అనేక చిత్రాలతో కూడుకున్న టెంపుల్తో కూడుకున్న ప్రాంతం సూర్యాపేట జిల్లాలో ఉంది. ఇది యాక్చువల్గా ఈ పిల్లల మర్రి దీని యొక్క మూలాలు ఇక్కడ మొత్తం మనకు కనిపించే విశాలమైన మర్రి వృక్షంలో దీని మూలాలు ఎక్కడో తెలుసుకోవడం చాలా కష్టంతో కూడుకున్నది. వృక్షశాస్త్ర శాస్త్రవేత్తలు చెప్తారు బాటనీ. భూమి యొక్క వయస్సును మనం గుర్తుపట్టడంలో కార్బాన్ ఫోర్టీన్ పద్ధతి తీసుకుంటాం.
సార్
కార్బాన్ ఫోర్టీన్ పద్ధతి ద్వారా భూమి యొక్క వయస్సు నాలుగు వందల అరవై కోట్లుగా చూస్తాం.
సార్
చెట్టు వయస్సును మనం చూసే క్రమంలో ఏం చేస్తూ ఉంటాం అంటే, చెట్టు వయస్సు బేసికల్గా ఏదైతుందో ఈ చెట్టు వయస్సు మనకు చెట్టు యొక్క పొరల ఆధారంగా చూస్తూ ఉంటాం.
ఓకే ఓకే
బహుశా నాకు తెలిసి ఈ చెట్టు ఏదైతుందో ఇది కాకతీయుల ఈ పూర్వం ఉన్నట్టుగానే మనకు అక్కడక్కడ ప్రస్తావనలో ఉంది.
సార్
అంటే కాకతీయ డైనాసిటీ అనేది మనకు ట్వెల్త్ సెంచరీ కాబట్టి ఇప్పుడు మనం సెకండ్ సెంచరీ, మనము ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ఉన్నాము. దాదాపు ఎయిట్ హండ్రెడ్ ఎబో ఇయర్స్గా ఉన్నట్టుగా మనం భాగం చేయాలి.
అంటే ఇప్పుడు ఇది ఈ చెట్టును కాకతీయ రాజులు స్థాపించింది.
అంతకుముందు ఉన్న అంత అంతకుముందు అంటే పిల్లల మరి మహబూబ్ నగర్ అనేది న్యూ టౌన్.
ఓకే
యాక్చువల్గా ఈ మొత్తం ఈ హిస్టారికల్ ప్రాసెస్లో అత్యంత ప్రాచీన ప్రాంతం నాగర్ కర్నూలు ప్రాంతం. ఈ ప్రాంతంలో మహబూబ్ నగర్ ఏదైతుందో మహబూబ్ నగర్ తర్వాత ఎస్టాబ్లిష్ అయిన ప్రాంతం ఇది. ఇది మహబూబ్ నగర్ ఎస్టాబ్లిష్ కాకముందుకే ఈ ఈ పిల్లల మర్రి ఉంది. బహుశా నాకు తెలిసి చెట్టు వయసు అబోవ్ ఎయిట్ హండ్రెడ్ ఇయర్స్ ఉండొచ్చు, one thousand years ఉండొచ్చు.
above eight hundred years.
వన్ థౌసండ్ ఇయర్స్ కన్నా పైన ఉండే ఉన్నా కూడా మనం ఆశ్చర్యపోవడం అవసరం లేదు.
ఓకే
అయితే నాకు తెలిసి భారతదేశంలో దాదాపుగా ఏడు ఎకరాల స్థలంలో ఇంత సువిశాలంగా విస్తరించిన ఏకైక వృక్షం ఇదే.
సార్.
అయితే బుద్ధునికి సంబంధించిన మహాబోధి వృక్షం ఏదైతుందో అది మనకు బీహార్లో కనిపిస్తూ ఉంటుంది. అయితే ఆ మహాబోధి వృక్షాన్ని నరికివేశారు శత్రువులు, బౌద్ధిజాన్ని బుద్ధిజాన్ని ఇష్టపడిన శత్రువులు నరికివేశారు. కాబట్టి అది కూడా చాలా ప్రాచీన వృక్షమే. సహజంగా ఈ ప్రాంతానికి సంబంధించిన హిస్టరీ లిఖించే క్రమంలో ఏంటంటే ప్రాచీన హిస్టరీలో దీని ప్రస్తావన లేదు, కానీ కాకతీయులకు సంబంధించిన కొంత వాజ్మయంలో ఈ ప్రాంతానికి గురించి ప్రస్తావన ఉంది కాబట్టి బహుశా దీని వయస్సు ఎయిట్ హండ్రెడ్ ఎబో ఇయర్స్గా ఉన్నట్టుగా మనం భావించాలి. కాబట్టి కాంపిటేటివ్ EXAMS పర్పస్లోను అలాగే జీవ వైవిధ్య భిన్నత్వాన్ని చూడడంలోనూ ఇది అందుకోసము
కాంపిటేటివ్ ఎగ్జామ్ పర్పస్గా క్వశ్చన్ ఎలా అడగవచ్చు సార్? మనం పిల్లల మరి ఎక్కడ ఉందంటే మహబూబ్నగర్.
జనరల్గా పిల్లల మరి ఎక్కడ ఉందని ఎక్కడ ఉందనే క్వశ్చన్ క్వశ్చన్ ఉండే అవకాశం ఉంది. పిల్లల మరి వయసు దాదాపుగా ఎంతని నిర్ధారించబడుతుంది అడిగే అవకాశం ఉంటా ఉంటుంది.
ఎనిమిది వందల సంవత్సరాలు ఎనిమిది వందల సంవత్సరాలు
అలాగే పిల్లల మరి ఎన్ని ఎకరాల స్థలంలో బేసిక్గా విస్తరించిందని అడగచ్చు.
Okay sir.
తెలంగాణలో ఉండే అతిపెద్ద ఏకైక విస్తరించే విస్తరణలో అతిపెద్ద వృక్షం ఏదని అడగవచ్చు.
ఓకే ఓకే.
ఏ రూపంలో అడగవచ్చు. మన కంటెంట్ తెలిస్తే క్వశ్చన్ ఏ రూపంలో అడిగే అవకాశం ఉంది. ఏదైనా కూడా మహబూబ్ నగర్ ప్రాంతానికి ఇది వరప్రసాదిని. మహబూబ్ నగర్కి ఎవరు సందర్శించినా లేదా పిల్లల మనం చూడాలనుకున్నా కూడా తప్పనిసరిగా ఇక్కడ రావాలి. ఇంతకన్నా అద్భుతమైన సౌందర్యం ఎక్కడ నేను చాలా దేశాలు చూశాను, కానీ ఇంత విశాలమైన వృక్షాన్ని నేను ఎక్కడ చూసే అవకాశం నాకు దొరకలేదు.
ఈ యొక్క సందర్భంగా ప్రతి వ్యక్తి ఒక చెట్టు నాటడం వల్ల ఎంతో అభివృద్ధి చెందుతుంది.
అయ్యా సందేశం తీసుకోవాలి.
అది అదొక సందేశంగా తీసుకోవచ్చు.
అంటే ఇప్పుడు మనలాంటి జనరేషన్స్ని మనం చాలా చిన్న పిల్లం కదా ఈ చెట్టు ముందర, చాలా చిన్న పిల్లం.
అవును సార్, అవును అవును
బహుశా మనలాంటి జనరేషన్స్ని ఎన్ని జనరేషన్స్ చూసిందో ఈ చెట్టు.
అవును.
మనలాంటి మనలాంటి పూర్వీకులు ఎంతమంది వచ్చి ఈ చెట్టును చూశారు. కాబట్టి వృక్షో వృక్షిత రక్షిత.